మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
దేవుడా, నాకు మగవాని ప్రేమ తెలియదు, మగవాని భ్రమ తెలియదు, నా గర్భస్థాన గీల్లాగా ఉట్టుడేంది, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, నేను ఎవరి ఏని ప్రాపము నేనేమో చేసిన, నాకు ఈ చంటిలాగా నువ్వు ఓటి కట్టినవా దేవుడా. ఆది నారాయణుడా నారాయణ,
హరి నారాయణుడా నారాయణ,
అయ్యో ఆది నారాయణుడా నారాయణ,
హరి ఆదిమనారాయణుడా నారాయణ,
లాగ మీద పడ్డది అపరూప,
లాగ మీద పడ్డది అపరూపో.
ఓరోరు దేవుడా రా ఓ దేవుడా,
ఓరోరి దేవుడా ఓ దేవుడా,
నీ గూడి గుండాలుగాను భగవంతుడా,
గుడి గుండాలుగాను భగవంతుడు,
నీ గుళ్ళ మన్ను అయ్యా ఓ దేవుడో,
నీ గుళ్ళమన్ను అయ్యా ఓ దేవుడు,
నేను వంద రోజుల పుట్టలేదా నారాయణ,
వంద రోజుల పుట్టలేదా నారాయణ,
కొందరోల పెరగలేదా ఓ దేవుడా,
నేను కొంద రోజుల పెరగలేదా ఓ దేవుడా,
అమ్మన్నంత దేవునికి ఓ దేవుడా, నేను మైసక్షు బగాలన్నా లేపుదే,
మన్నంత దేవునికి ఓ దేవుడు, మైదచ్చిపోవాలన్నా వారు లేకపోతే
నేను ముద్ద విడికాల డంపి లేపినానా,
ముద్దావిడి కాల చంపి లేపినాను,
లాగనోడి కట్టినావా భగవంతుడా,
లాగనోడి కట్టినావా భగవంతుడా.
నేను ప్రతిభత బిడ్డను, నాకు ప్రాపమోడి కట్టినట్టు ఏతివా దేవుడా, నాకు లాగనోడి కట్టినవా, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, భూలోక నగరం పుట్టనున్నది పెరగనున్నది, గీ ఆడవిల్ల కడుపులా లాగ పుట్టిందంటే ఎంతమంది ఎన్ని తీర్లు అంటారో. ఆగో చంటిలాగా మీద పడి అపరూప సుందరిదేవి ఏడిచి ఏడిచి ఆగో అటువంటి ఏడిచి ఏడిచి మూడు గడియలు మూర్చలు ఎందుతున్నదమ్మా. ఆడవిల్ల ఎడతంటే ఆడవిల్ల బాధపడదంటే ఆ అపరూప సుందరిదేవి కంటి నీరు ఎండికొండ కైలాసపతికి మేళ్ళ వంద పట్టెనమ్మా. ఓరి దేవుడు కన్నులా కన్నుల చూసేనా,
ఒరే దేవుడు కన్నుల కన్నుల చూసేనా,
ఓరి పిరికడి యాపాకురా దేవుడు పట్టేనా,
తిరిగడి బాబురా దేవుడు అంటేనా,
ఇయ్య గోరుడు బండారిరా దేవుడు పట్టేనా.
ఒరే గోదడు బండారిలో దేవుడు అంటేనా.
అరే రే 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 అపరూప సుందరదేవి ఆడవిల్ల కడుపులా ఆవు పంచకం తాగినందుకు కోల్లాగా జన్మించింది. మనమంతా బండ తెచ్చుకొని కోల్లాగా బందుకు పెట్టుకొని ఓ దేవుడా నాకు గీ చంటిలాగా ఎందుకు కోడి కట్టినవు, నా ప్రాణం తీసుకుంటానా అని అపరూప సుందరదేవి ఆ బండకు తల గుద్దుకుంటాంది. ఆ పిల్ల చచ్చిపోయినట్టే ఉంటే భగవంతుడు లేకుంటే అయిపోయినట్టు అయిపోతాను మంది ఆ లోకం మన్ను పోతారు, నా మీద దుమ్ము పోతారా అని ఆగో అటువంటి లోకాల శంకరుడు పుట్టు పుట్టు అంటే గొల్ల తాత అవతారం కట్టుకొని నాలుగు కంచు మేకలు తయారు చేసుకొని ఇప్పుడే అపరూప సుందరదేవి దగ్గరికి వెళ్ళిపోయి చంటి లేకని మాయం వేసి మూడు గడియల పిలగాన్ని పుట్టిత్తనా అని ఆగో లోకాల శంకరుడు ఆగో గొల్ల తాత అవతారం కట్టుకొని ఇప్పుడే ఆ అపరూప సుందరదేవి దగ్గరికి వెళ్ళిపోతానా అని ఎట్లా పోతున్నాడు. కుడియ ముసుగు కుంకుమ బొట్టు గొల్లావారమే మేమెర్ర గొల్లావారము.
కుడే ముద్దు కుంకుమ పట్టు కొల్లావారమే మేమెర్ర కొల్లావారమే.
అయ్యో కుడియ ముసుగు కుంకుమ బొట్టు గొల్లావారమే మేమెర్ర గొల్లావారము.
కుడే ముద్దు కుంకుమ పట్టు కొల్లావారమే మేమెర్ర కొల్లావారము.
ఆ బట్టా మేకల, ఆ సోడా మేకల, తెల్ల మేకల, ముల్లి మేకల, పయ్యే మేకల, ఈయ కుడియ ముసుగు కుంకుమ బొట్టు గొల్లావారమే మేమెర్ర గొల్లావారము.
మందామాది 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 మందామాది. కుడే ముద్దు కుంకుమ పట్టు కొల్లావారమే మేమెర్ర కొల్లావారము.
అయ్యో పయ్యా మేకల మంద మాది గొల్లావారమే మేమెర్ర గొల్లావారము.
అయ్యా మేకల మందామాది కొల్లావారమే మేమెర్ర కొల్లావారము.
అయ్యో పాలమ్మ వమ్మన్నది మా అత్త పరుగున రమ్మన్నది,
పాలమ్మ రమ్మన్నది మా అత్త పరుగున రమ్మన్నది.
అమ్మ పెరుగమ్మ వమ్మన్నదో మా అత్త ప్రేమతో రమ్మన్నది,
పెరుగమ్మ రమ్మన్నది మా అత్త ప్రేమతో రమ్మన్నది.
ఈ ఆ సల్లమ్మ వమ్మన్నది మా అత్త సరుకున రమ్మన్నది,
అరే సల్లమ్మ రమ్మన్నది మా అత్త సరుగున రమ్మన్నది.
ఈ ఆ పాలు పెరుగు సల్లాలమ్మే గొల్లావారమే మేమెర్ర గొల్లావారము.
పాలు పెరుగు సల్లాలమ్మే గొల్లావారమే మేమెర్ర గొల్లావారము.
లోకాల శంకరుడు గొల్లపాట వాడుకుంట మేకలు కొట్టుకొని అద్దోన పడివిలకు అటువంటి ఒక్క అపరూప సుందరదేవి దగ్గరికి వచ్చిండు. ఆగో అటువంటి ఎవ్వరు చూడకుండా గొల్ల తాత అవుతా అవుతారం అనుకో అన్నా అని, ఎవరన్నా చూసినట్టేదుంటే గొల్లల్లో ముసలుడు అనుకో అన్నా అని ఈ పాట వాడుకుంటా అద్దోన పడివిలకు అపరూప సుందరదేవి దగ్గరికి వచ్చి ఆగో మేకల మాయం వేసి స్పష్టమైన లోకాల శంకరుడు పుట్టి ఆగో అటువంటి మరి చంటి లాగను మాయం వేసి గోరెడు బండారు తీసి పిరిగడియా బాగా పట్టి చంటిలాగా వీనగొట్టంగానే లాగ మాయమైపోయి ఎడ్ల వీణ ఆవుల వీణ తెల్ల తెల్ల మచ్చలు పయ్య పయ్య మచ్చలు ఎట్లుంటాయో ఆగో గదే మచ్చలు పిలగాని వీణ ఉట్టించి మూడు గడియల పిలగాని నరమానవుని అటువంటి పిలగాన్ని ఉట్టించి ఆగో పిలగాన్ని ఉట్టించి లోకాల శంకరుడు ఆగో పడిపోయినా తల్లి అపరూప సుందరదేవికి తెలివి రావన్నా అని పిరికడియాపాకు గొర్రెడు బండారి బట్టి ఆ తల్లి మీద కొడుతున్నాడు. ఆగో పిలగాని దండ చేయికి ఏమని రాస్తున్నాడో అయ్యా.
రోజు పంచగా
లోకాల శంకరుడు వచ్చి పేరు పెట్టిండు.
ఏ
ఓ కొడుక, నువ్వు అటువంటి ఒక నీ తల్లి లంగగాలే దొంగగాలే, నీ తల్లి ప్రతివత బిడ్డ, నీ తల్లి ప్రాపమోడి కట్టుకోలేదు. ఓ కొడుక, నీ తల్లి గోగు పంచకము తాగితే నీ తల్లి కడుపులో నువ్వు కొడుకు అటువంటి కోల్లాగవై పుట్టినవు. ఆగో నువ్వు కోల్లాగవై పుడితే నీ తల్లి ఏడుతా అంటే నీ తల్లి ఏడుపు నా కన్నీరు నా అటువంటి నాకు మేళం అందింది కొడుక. నేనచ్చి లాగను మాయం చేసి మూడు గడిల పిలగాన్ని పుట్టిస్తున్నా, నీ పేరు నేనే పెడుతున్నా.
ఏ
ఆగో గోగు పంచకం తాగుతా పుట్టినావు కాబట్టి గోగుశీల రాజని చెప్పి ఆగో పిల్లగాని దండశైకి రాస్తున్నాడు లోకాల శంకరుడు.
ఆ శభాష్
గోగుశీల మహారాజని పిలగాని దండశైకి రాసి మటమటాన మాయమై ఏనాడు వెళ్ళిపోతున్నాడో ఆగో పడుకున్న ఆ తల్లి అపరూప సుందరదేవికి మూడు గడియల తర్వాత తెలివికొచ్చి చూసే వరకు ఈ క్యావంట బాలుడే ఓ దేవుడా, అయ్యో క్యావంట బాలుడే ఓ దేవుడా, అయ్యో క్యావు కూతాలు వేసే నారాయణ,
ఓ దేవుడా,
నారాయణ
ఈ ఏడు సేటి బాలుణ్ణి ఓ దేవుడా,
ఏడు బాలుని ఓ దేవుడా,
గా తల్లి కళ్ళ చూసరే నారాయణ,
మరి తల్లి కళ్ళ చూసనే నారాయణ,
తల్లి గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
తల్లి గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
తల్లి కార్యాలు జల్లవానే ఎవ్వలారో,
కార్యాలు చల్లువానే ఎవలారు,
ఇయ్యా కొడుక నా కొడుక రారా నా కొడుక,
కొడుకా నా కొడుకరారా నా కొడుకు,
నా పాపగారి గర్భసాన నా నాయనా,
పాపగారి గర్భధార నారాయణ,
నువ్వు కొడుకు వాయి పుట్టినావా నా కొడుకు,
కొడుకు వాయి పుట్టినావా నా కొడుకు,
కొడుకా నువ్వు చంటిలాగా వై పుట్టినావు కొడుకని ఏడుచి ఏడుచి అగో మూర్ఛలు ఏంది అడ్డం పడిపోయినా మళ్ళా తెలివి గచ్చ వరకు కొడుకా నువ్వు మాయమై నువ్వు అటువంటి చంటి పిలవారి వై పుట్టినవ కొడుకా అని పిలగాన్ని ఎత్తుకున్నది.
అరే రే.
నేను లంగనగా లేదు కొడుకా నా కొడుకా,
నేను లంగలుగా లేదు కొడుకా నా కొడుకు,
లంగ సోపతూలు పట్టలేదు నా కొడుకో,
లంగ సోపతూలు పట్టలేదు నా కొడుకు,
నేను దొంగనగా లేదు కొడుకా నా కొడుకా,
దొంగలుగా లేదు కొడుకా నా కొడుకు,
దొంగ సోపతులు పట్టలేదు నా నాయనా
దొంగ తోలు పట్టలేదు మా నాయన.
అని కొడుకును ఎత్తుకొని కొడుకు మట్టి అంటితే పరడ కొంగు పట్టి తూడుతా అంటే పిలగాని దండ చేతికి ఏ పేరు కనబడుతున్నదమ్మా.
భగవంతుడు రాసిన రాతలు ఎవరికైనా తెలుస్తాయా?
అగవడ్డవంటి మరి లోకాల శంకరుడు రాసిన రాత ఎవరికి కనబడదేవ్వా.
ఆగో పిలగాన్ని ఎత్తుకున్నది కొడక, ఆగో నా కడుపులో నువ్వు చంటలాగా వై పుట్టినవు కొడక, ఆగో నీకు అటువంటి ఒక్క నేను ఏడుతా అంటే నా కన్నీరు ఎండుకొండ కైలాసపతికి మేళం అందిందా? శంక్ లోకాల శంకరుడు వచ్చి నిన్ను మటమటాన మాయం చేసి మూడు గడియల పిలగాన్నై పుట్టించిండు. నీ తల్లి గోగు పంచకం తాగుతా నీ తల్లి కడుపులో నువ్వు కోల్లాగా పోయి పుట్టినవు కొడుక, నిన్ను మాయం చేసినా పిలగాన్ని పుట్టించినా నీ పేరు గోగుశీల మహారాజు ఇట్లు దస్తూరు లోకాల శంకరుడిని పిలగాని దండశేకి పేరు చదువుకున్నది కన్న తల్లి అపరూప సుందరి. ఈ పేరు మాత్రం చదువుకున్నది. ఇక చదువుకోను నా కొడుకును పేరుకు తెచ్చిందాన్ని కావాలి, నేను మాత్రం లంగని కాలే దొంగని కాలే. నా కొడుకును ఏ ఊరికి ఏ పల్లెకన్నా పోయి నేను ఏ పనన్నా చేసి కూలిగైకిలు చేసి బాసన్లు తోమి బోళ్ళు తోమి నేను అటువంటి ఒక ఏదన్నా ఒక పని చేసి నా కొడుకును సాదుకుంటానని ఆ కొడుకుని ఎత్తుకొని ఆ తల్లి అపరూప సుందరిదేవి రారా కొడుక గోగుశీల రాజా ఆ కొడుకుని ఎత్తుకొని రారనా సిన్ని తండ్రి రారనా సిన్ని తండ్రి రారనా రత్నమా అరరే రారనా సిన్ని తండ్రి
దెబ్బలు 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 దెబ్బలు
నీకన్నా ఎక్కువారా నాకు ఎవ్వాలున్నారు. కొడుకా నీకన్నా ఎక్కువారా
చిన్ననాటి తీపి గుర్తులు ఎందుకంత లేపుతుంటే మనస్తాళ్ళు అడిగా.
కొడుకా
నీకన్నా ఎక్కువరా
చిన్ననాటి తీపి గుర్తులు గుండె తట్టి లేపుతుంటే మనసు తల్లాడిల్లరా. ఇయ్యారా నా సిన్ని తండ్రి
రారా చిన్ని తండ్రి రారా చిన్ని తండ్రి రారా రత్నమా
కొడుకా.
రారా చిన్ని తండ్రి.
అరుణశీల పట్నం వచ్చింది.
ఆ కొడుకును చూడబోతే ఐటు మేర పోగండు జ్యోతి పున్నం ఎల్ల పూసిన తంగేడు అరవై ఆరు వస్తు ముప్పై ఆరు చంద్ర రేఖలు పంచబాలల కన్నా మించి తేలమ్మల గలవాడు కొడుకా గోగుశీల రాజని ఆ కొడుకును ఎత్తుకొని ఆకులు వలములు తినుకుంటా పన్ను ఫలములు తినుకుంటా కడుపుల పడేసుకొని సనుపురుల పాలు పడేసుకొని ఆ కొడుకు పాలిచ్చుకుంటా ఏనాడు వస్తున్నదో కొడుకుని ఎత్తుకొని రాను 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 ఆ అడవికి పనవడి బాజున అది ఎరణశీల పట్నం వత్తది.
ఆ కొడుకుని ఎత్తుకొని అరణశీల పట్నం వచ్చే వరకు, అరణశీల పట్నములు అడుగు పెట్టే వరకు వాడికి పొద్దుగూకింది, కన్మస్క అయింది. అటు ఇటు చూసే వరకు ఇక్కడ అయ్యో మరి నేను ఊరు చేరుకోపోతే ఊరు బయట ఊరు బయట ఆవుల కొట్టాలు గోగుల కొట్టాలు కనబడ్డాయి. ఆవుల కొట్టములోన ఆవులున్నాయి, గోగులున్నాయి. అయ్యో కొడుక, మనం ఊళ్ళో చేరుకోకపోతే ఇక్కడ ఆవుల కొట్టాలు అవుతున్నాయి దీముకు అని అటు ఇటు చూసే వరకు అటువంటి అరిగడ్డి కనబడ్డది, అరిగడ్డం కనబడ్డది.
ఊరు బందుకు
మరి సందనంత గడ్డి తెచ్చి ఆవుల కొట్టం లోపల మరి అటువంటి ఒక బంధువులని పక్క వరుసుకొని కొడుకును పక్కలేసుకొని ఆవులే దిక్కు మన గోవులే దిక్కు కొడుక, తెల్లారినాక ఊళ్ళో పోదామా అని అరిగడ్డి పక్క వరుసుకొని కొడుకును గోగుశీల రాజును పక్కలేసుకొని పండుకుంటాందే. అవో కొడుకు గోగుశీల రాజును పక్కలేసుకొని పడుకుంటుంది. కానీ ఆమె తొక్కుద్దో మమ్మల్ని గోగే తొక్కుద్దో కోలాగే తొక్కుద్దో లాగే తొక్కుద్దో అని ఆ తల్లికి నిద్ర పడతలేదు. పిల్లగాడు నిద్రవేయండమ్మ.
ఆ కొట్టో లోపల కన్న తల్లి కొడుకులు వేసుకొని పండుకున్నదా? అరణశీల మహారాజు ఆత్మరాత్రి లోపల కొట్టాల బయటికి వెళ్ళిపోయి గొడ్ల కాసే ఈరన్న గొడ్ల కట్టేసిన కట్టెలే అన్ని చూసేత్తనా అని ధనాధన రాజు కొట్టాల బయటికి అత్తున్నాడు. అయ్యే కొట్టో లోపలికి వచ్చి చూసిన కళ్ళ కళ్ళ తల్లి ఏనాడు పొడి చెడు పొద్దుల మెలుగడు తీగల పున్నం ఏ నెల పూసిన తంగేడు ఆడివిలను కళ్ళ చూసిండు అరణశీల మహారాజు. అబ్బా నాకు పుట్టంగా పురు లేదు, పెరగంగా పెళ్ళే, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండునే బంగారం ఉన్నది. ఎవరో నా కొట్టు లోపల వండుకున్నారు. ఈ ఆడి విలను బలి వీటికి ఎత్తుకొని పోయి నా మాల లోపల దించుకున్నాను కావాలి. ఆ అడవిలో లేచి మొత్తుకున్నట్టే అంటే మంది లేత్తరా అని నోటి లోపల గుడ్డ పెట్టి బలి మీదకి ఎత్తుకొని రాజుగారు బంగాళ కత్తున్నాడు.
ఎత్తుకో,
పోయి
ఆగు.
రాజుగారు బంగ్లాల్లో తీసుకొచ్చిండు. రాజుగారు బంగ్లాలో తీసుకొచ్చినాక ఆ తల్లి ఏడుతుంది, ఏమంటుంది? అవునయ్యా, నన్ను చూసి నా అన్న చూసి నన్ను ఎత్తుకొని నీ మాలకు వచ్చినవు, నన్ను ఎత్తుకొని వచ్చినవు తండ్రి, కొట్టం లోపల నా కొడుకు నా కొడుకు ముఖం చూసిరాపా అని ఏడుతుంది. గీ ఆత్మరాత్రి నేను పోతా, తెల్లారి పొద్దు పొడిచినాక పోయి కొట్టాల బయటికి వెళ్ళిపోయి సూత్రాన్ని అరణశీల మహారాజు అనుకుంటాండు. అయ్యా నన్ను ముట్టకు పట్టకు తండ్రి, కొట్టో లోపల నా కొడుకునుడు, నా మాట అబద్ధమైతే కొట్టాల బయటికి వెళ్ళిపోయి చూసిరమ్మంటాంది.
గీ అర్ధరాత్రి నేను ఎందుకు పోతా, తెల్లారి పొద్దు ఒడిచినాక పోతానా అని.
కాళ్ళకు మట్టి లేవు.
అయ్యా నాకు కొడుకున్నాడు, నా కొడుకును వదిలిపెట్టు, నన్ను ఎత్తుకొచ్చినవయ్యా, నీకు దండం పెడితే నన్ను వదిలిపెట్టు అంటే రాజు అంటాడు. ఏయ్ పిల్ల, నీకు కొడుకున్నాడు, కొడుకును పక్కలో గొడ్లల్లో వదిలిపెట్టి నన్ను ఒక్కదాన్ని ఎత్తుకొచ్చినావు అంటాను. నీకు సూతే కాళ్ళకు మట్టెళ్ళవు, మెడ లోపల మంగళసూత్రం లేదు, నొష్టికి బొట్టు లేదు, చేతులకు గాజులు లేవు.
ఆ ఆ ఆ ఆ గీ ఆత్మరాత్రి నేను ఎందుకు పోతా, తెల్లారి పొద్దు ఒడిచినాక పోతా, నా మాలే ఉండవా అని ఏనాడు మా లోపల ఉంచిండు.
ఆ
కరకర పొద్దు కొడుతుంది. ఆ గొడ్ల కాసే ఈరన్న ఏనాడు కొట్టాల బేటికి వచ్చి పెండితనాన్ని ఏనాడు కొట్టాల బేటికి వచ్చిండు. కొట్టో లోపల కన్న కొడుకు ఏడుతాడు. గొడ్ల కాసి ఈరన్న కళ్ళు చూసిండా, అయ్యో కొడుక, ఏ తల్లి కన్నది కొడుక, లంగై కన్నదా దొంగై కన్నదా, సాధలేక పెంచలేక నిన్ను కొట్టో లోపల వారేసిపోయిందా కొడుక. ఈ గొడ్డు దొక్కుత కొడుక నీ ప్రాణం పోతుంది, నా కొడుకు లేరు బిడ్డ లేరు అని గొడ్లు కాసి ఈరన్న పిల్లగాన్ని ఎత్తుకొని ఈరన్న భార్య ఏనాడు ఈరవ్వ దగ్గరికి వచ్చిండు. ఏ ఈరమ్మ, ఈ పుల్లగాను చదవని ఏనాడు ఈరవ్వ చేతిలో పెట్టంగానే ఈర ఓ
ఎక్కడెత్తుకొచ్చినావో ముండ కొడుక, ఎవల పక్క వాపినవు, ఎక్కడెత్తుకొచ్చినావు, ఎవరన్నా ఈ పిల్లగాన్ని అరుగున వండేసి నీళ్ళకు పోతున్నావు, పని చేసుకుంటా అంటూ పని చేసుకుంటుంటావు, ఈ పిల్లగాన్ని ఎత్తుకొచ్చినావా? ఎవల పక్క వాపినావు, ఎక్కడెత్తుకొచ్చినావు?
ఏ నీతో నాతోడు మన కడుపు లోపల కొడుకులు లేరు బిడ్డలు లేరు, గొడ్ల కొట్టం లోపల పెండదిత్తనా నేను పోతే కొట్టం లోపల కొడుకున్నాడు, దేవుడే ఇచ్చిండు, దేవుడే తీసుకొచ్చిండు కొట్టం లోపల వేసి ఈ కొడుకే మనం సాదుకుందాం రేపు మన
దేవుడు ఇచ్చిండు, దేవుడు దేవుడే దేవుడే తీసుకొచ్చేసిండే వరాన.
ఓహో, మన కొడుకు బిడ్డ లేరు, ఈ ఎట్లా ఈ గొడ్లగాస్తోడు వచ్చి పెండది ఇత్తడు, వీళ్ళకి కొడుకు కొడుకు కొడుకులు బిడ్డలు లేకున్నా వీళ్ళ కడుపులో పుట్టిన కొడుకు లెక్కన వీళ్ళు సాదుకోవాలి, పాపం వీళ్ళ కొడుకులు బిడ్డలు లేరని ఆ గొడ్లలో పుట్టించినాడు దేవుడే.
నువ్వు ఎప్పటి పోరు పెడతలేవా నన్ను?
ఇక రోజు వీసుకు తినవాడితే నీ కడుపు లోపల కొడుకు లేరా బిడ్డలు లేరా అని రోజు పోరు పెట్టవాడితే ఆ దేవుడే భగవంతుడే మనకి కొడుకునిచ్చినట్టున్నది. రేపు మనం చచ్చిన నాడికి కొడుకే మనల్ని దానం చేస్తాడు. కొడుకు లెక్క చదవాని ఏనాడు ఈరవ్వ చేతి లోపల పెట్టిండు ఈరన్న. ఆ ఈరన్న ఎత్తుకపోయిండా. తెల్లారి పొద్దు పొడిచింది. పిల్ల రా రమ్మంటే నాకు కట్టం లోపల కొడుకున్నాడు చెప్పిండు. కొట్టాల బేటికి వెళ్ళిపోతున్నా అని అరుణశీల మహారాజు కొట్టాల బేటికి వచ్చిండో. ఏ కొట్టాల బేటికి అత్త కొడుకు లేడు, ఏం లేడు. అబ్బా కొడుకు నాతో చెప్పింది,
ఓరు పిల్లగా, నిన్ను మోసం చేసిందిరా, మోసం మోసం
నన్ను మోసం చేసింది. నాకు రాజ్యమునే దేశమునే ఎన్నునే బంగారు నాలుగిళ్ళ బేటికి వచ్చిండు. ఓ పిల్ల, కొట్టం లోపల కొడుకు అని చెప్పిన కొడుకు లేడు, ఏమి లేడు, రాజ్యం దేశం ఎన్నునే బంగారం ఉన్నది, నీ కాళ్ళకు మట్టె లేవు, లోపల మంగళసూత్రం లేదు, నాకు రాజ్యం దేశం ఉన్నది.
మోసం చేసినావు.
ఓ పిల్ల, కట్ట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే నీ చేతి గాజులు అందమే ముద్దుల సెందురమ్మ, నీ కాళ్ళ గజ్జలు అందమే ముద్దుల సెందురమ్మ.
కడమీన కౌలు కూసే చెరలల్ల చాప మెరిసే కాళ్ళ గాజులందమే ముద్దుల చందురమ్మ, నీ కాలి గాజులందమే ముద్దుల చందురమ్మ.
అరే ఉరుకోకు. అట మీద కౌదు కూసే సెర్లల్ల శాప మెరిసే నీ చేతి గాజులు అందమే ముద్దుల చందురమ్మ, నీ కళ్ళ గజ్జలు అందమే రంకుల రామమ్మ.
చందురమ్మ, నీకు చేతుల గాజులందమే ముద్దుల చందురమ్మ.
తోటాకు మూట కొడతా రంగైన సీటు కొడతా నీ ఎంట నేను ఉంటనే ముద్దుల చందురమ్మ, నీ మీన బయట కొడతనే రంకుల రామమ్మ.
కొటాకు మూట కొడతా, రంగైన తీటి కొడతా, నీ వీణ బయటి కొడతానే ముద్ర చందురమ్మ, నీ వీణ బయటి కొడతానే ముద్ర చందురమ్మ.
కోటంచ కోడి పుంజు లింగాల తాటి కళ్ళు ఓ పిల్ల,
ఓ
కోటంచ కోడి పుంజు లింగాల తాటి కళ్ళు నా కత్తనంట కొంటనే ముద్దుల చందురమ్మ, నా గుంటనంట కొంటనే రంకుల రామమ్మ.
కోటంత కోడి పొందు లింగాల తాటి కళ్ళు, నా కత్తనంటే కొంటనే ముద్ర చందురమ్మ, నా కుంటనంటే కొంటనే ముద్దుల రామమ్మ.
బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కాడిగ డబ్బి, బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కాడిగ డబ్బి, నా కత్తనంట కొంటనే ముద్దుల చందురమ్మ, నా గుంటనంట కొంటనే రంకుల ఐలమ్మ.
వీళ్ళకి అందరూ
ఏ
కలకత్త కడిగ డబ్బి బొంబాయి పట్టు పిల్ల, నా కుంటనంటే కొంటనే ముద్ర చదువురమ్మ, నా కుంటనంటే కొంటనే ముద్ర ఐలమ్మ.
నా గుంటనంట కొంటనే రంకుల ఐలమ్మ. రారమ్మ అని ఏనాడు మీ మీదికి పోతా అంటే
అప్పుడు అపరూప సుందరదేవి అనుకున్నది, నా కొడుకు ఆవుల కొట్టం లోపల ఉన్నాడు పోవయ్యా అంటే ఈయన వేయండట. నువ్వు పోతే ఆవుల కొట్టంలో కొడుకు లేడా?
ఏ కొడుకు లేడు, నాకు రాజ్యం దేశం ఎండునే బంగారం ఉన్నది.
నేను అబద్ధం ఆడి నిన్ను అక్కడి దూలునని చెప్పి మళ్ళీ వెనుకో మర్రచ్చి నా కొంగు పట్టి విగ్గు మొగ్గులు ఆడుతాను తప్పదా?
ఆ తప్పదిగా నీ ఇడిచిపెట్ట అసలే.
అప్పుడు అనుకున్నది అపరూప సుందరి, నన్ను వదిలిపెట్టట్లేడు, నన్ను విడిచిపెట్టట్లేడు, మరి నేను ఒక్క అబద్ధం ఆడిందాన్ని కావని అనుకున్నదమ్మా.
ఏమనుకున్నది? ఆ మెడగట్ల బావుకారు ఉండాలి ఈ పని.
అయ్యా సరే, నువ్వే నాకు భర్త, నేనే నీకు భార్యను, కానీ నేను అబద్ధం ఆడిన నియమే.
ఏ
నీ అట్లాంటి భర్త నాకు దొరికినట్టయితే కేదారి రథకల్పన నువ్వు నోవుకుంటే నన్ను మొక్కుకున్నా, అది పన్నెండేండ్లు
ఎన్ని రోజులు? అబ్బర బాబిరే, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు. గా డుబ్బులో కొడతాడు, పెద్ద బాని పెడతాడు. ఐదేళ్ళు తల్లి కొడుకులు బిడ్డలు చల్లగా ఉంటే, పిల్ల జల్ల చల్లగా ఉంటే మళ్ళీ ఐదేళ్ళు కొడతాడు, డుబ్బులోడు ఐదేళ్ళు బాని పెడతాడు. నువ్వు పన్నెండేళ్ళు బాని పెడతానవేంది?
నేను నా ఆత్మలు మొక్కుకున్నది గట్ల పన్నెండేళ్ళు మొక్కుకున్నా. నీ అట్లాంటి భర్త నాకు దొరికినట్టయితే కేదారి రథకల్పన నువ్వు నోవుకుంటానని మొక్కుకున్నా. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, పన్నెండేళ్ళు మొక్కుకున్నా.
దబ్బను ఐదేళ్ళు ఐదు వేసుకుని ముట్టుకుంటే ఐదేళ్ల తర్వాత
ఐదేళ్ల తర్వాత నువ్వు నన్ను ముట్టుకుంటానా? ఈ ఎండకు పత్తిక ఎట్లా వలుగుతుందో గదే ప్రకారంగా పత్తి నీ శిరసు, నీ శిరసు అనగా బ్రహ్మరంధ్రం, నీ శిరసు వలిగి నువ్వు చచ్చిపోతావయ్యా.
అబ్బో అబ్బో, నిన్ను ఒక్కవేళ ముట్టుకున్నట్టయితే పత్తికాయ చచ్చిపోతానా?
అవునయ్యా, అవునవును.
అబ్బా పన్నెండేళ్ళు, పన్నెండేళ్ళు అంటే పన్నెండు రోజులతో సమానం అనుకున్నాడు.
నోము తగ్గట్టు సీదులు తీసుకొచ్చి ఏనాడు ఆ తల్లి అపరూప సుందరదేవికి ఇచ్చిండు. ఆ గొడ్లగాస ఈరన్న సాదుకున్న కానించలు దొరికిన కాంచెలు ఏనాడు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది. కొడుకా నువ్వు కొట్టు లోపల దొరికినావు కాబట్టి నీ పేరు పెట్టుకుంటానా అని ఆ తండ్రి ఈరన్న ఈరవ్వ కలిసి ఆ గోగుల గోపన్న అని పేరు పెట్టుకున్నారు. గోగుల గోపన్న అని ఏనాడు పేరు పెట్టుకున్నాడు. ఐదేళ్ల కన్నా కొడుకును చదివి బల్లెత్తాడు. ఆ కొడుకు వస్తాడు పోతాండు. ఏనాడు తల్లి బేటికి వస్తాడు, అన్నం తింటాడు, బడి బేటికి వెళ్ళిపోతాడు. ఇంతే ఇంతే ఇరవై ఏళ్ళ కన్నా కొడుకు అయ్యిండు. ఓ కొడుక గోగుల గోపన్న కొడుక, నీ తండ్రి ఈరన్నకి జ్వరం వచ్చింది కొడుక, గొడ్ల కొట్టుకొని అడి బేటికి వెళ్ళిపోయి గొడ్ల మేపుకు రాపోరా అని ఏనాడు తల్లి ఈరవ్వంట అంటే, అమ్మా నేను పోను, అసలే పోను పోను పోవాలి కొడుక.
అప్పుడు పిల్లగాడు మరి అటువంటి ఆ గోగుల మరి గోపన్న ఆ ఆవులగాసే వీరన్న భార్య మరి వీరవ్వ పిల్లగాన్ని మరి అటువంటి నాకు సాధు కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలు పెద్దగా ఉంటాయి. ఇంతే ఇంతే పెంచి పెద్ద చేసినాక ఐదేళ్ళ పిల్లగాడైనాక ధర్మయ్య స్కూల్ బల్ల వడగొట్టింది. పిల్లగాడు ఏడేడు విద్యలు నేర్చుకున్నాడు. నేర్చుకున్నాడా ఇంతే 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 యుక్త వయసు పిల్లగాడు అటువంటి ఒక పన్నెండేళ్ల పిల్లగాడు అవుతున్నాడు. పదహారేళ్ళ కొడుకు పెరిగిండు. పదహారేళ్ళ కొడుకు పెరిగినాక బడికి పోతాడు, ఇంటికి వస్తాడు. మరి బడికి పోయిన కాడ పిలగాన్లు పిలగాన్లు సాయిదగా ఉన్న కాడ తీట మాటలు వచ్చినాయి. తీట మాటలు వచ్చినాక పిల్లగాన్లు కొట్లాడుతారు స్కూల్లో. పల్లె కొట్లాడినప్పుడు వేరే పిల్లగాన్లు అటువంటి గోగుల గోపనని ఏమన్నారు, ఓ పోడా, ఇంతకు నీ అవ్వే లేదు, నీ అయ్యే లేడు, నువ్వెక్కున్నో దొరికితే నువ్వెక్కున్నో దొరికితే వాళ్ళు తీసుకొచ్చుకొని నిన్ను సాదుకున్నారా, పుట్టగంజోనికి నువ్వు నీకు పోగటి ఎక్కువ, పొట్టగంజి పోరనివి నీకు పోగటి ఎక్కువ, నీ తల్లిదండ్రులు లేరు నీకు ఇంతకు అని మాట వాళ్ళకి వరకు ఈ పిల్లగాడు గోగుల గోపన్న శవన వెచ్చిండు. అబ్బా, నాకు నా తల్లి లేదా, నాకు నా తండ్రి లేడా, నేను పుట్టగంజి ఉన్నా పోగటి ఎక్కువనా, నాకు అవ్వయ్య లేదా, వీళ్ళు నన్ను ఎత్తుకాచుకొని సాదుకున్నారా, మరి నా తల్లిని ఇంటికి పోయినాక ఈరవ్వను అడుగుతా, వీ నా తండ్రి వీరేనని అడుగుతా అనుకోని సందరి పుస్తకాలు సంకలు పెట్టుకొని పిల్లగాడు మాత్రం అనగా గిద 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 ఇంటికుని కాస్తాడు.
పిల్లగాడింటికి వస్తాడు, భగవంతుడి కళ్ళ చూసిండు. ఓ కొడుక, కొట్టినోళ్ళ కొట్ట, తిట్టినోళ్ళ తిట్టదు కొడక, సూర్యసేన మహారాజ్ చంద్రసేన మహారాజ్ అని గోడ బండారు కొడితే ఆడవిల్ల సూర్యవా చంద్రవాతికి చెరొక్క బిడ్డ పుట్టింది. అక్కడ బిడ్డలు పుట్టినాడు ఇరవై ఒక్క రోజు నాడు బట్టు బ్రాహ్మణులు పిలిపిస్తే ఎండి పోతుంది, బంగారం పోతుంది, మేము కన్నా బిడ్డ పేరు మేమే పెట్టుకుంటామా అని గీత అంజలిదేవి అని పేరు పెట్టుకుని అక్కడ బిడ్డలు తాత్తండ. పిల్లగాడు చిలకలాంటి మొక్క చిన్న ఉచ్చుకొని నా తల్లి ఈరవ్వ బేడికి వెళ్ళిపోయి అడుగుతానా అని ధనా ధన ఈరవ్వ దగ్గరికి వచ్చిండు పిల్లగాడు. కొడక అన్నం తిందురా కొడక అని తల్లి అంటాను. అమ్మా ఓ తల్లి ఈరవ్వ, నేను అన్నం తింటగానే ఒక్క పాట వాడు పాట నేర్చుకొని వచ్చిన.